Hi friends, welcome to Gana Maddilety channel. Friends, రెండు పళ్ళ కోడలు అమ్మకానికి వచ్చాయి. 60 సైజు ఒకటి, 59 సైజు ఒకటి ఉన్నాయి. సో లెఫ్ట్ సైడ్ ఉన్న కోడే మైల కోడే 60 సైజు ఉందంట. రైట్ సైడ్ ఉన్న తెల్ల కోడే 59 సైజు ఉన్నాయి. సో రెండు కోడలు అమ్ముతారు. ఈ కోడి లెక్క అడ్రస్ వచ్చేసి కర్నూలు జిల్లా దేవనకొండ మండలం కప్పట్రాల అనే విలేజ్ నుంచి రైతు అమ్మకానికి పెట్టారు. సో ఫ్రెండ్స్, చాలా మంచి కోడలు ఫ్రెండ్స్. సో లెఫ్ట్ సైడ్ ఉన్న కోడి అని ఒక్కదాన్ని మాత్రమే 92,000కి అడిగారంట, ఇవ్వలేదు. సో రెండు అయితే అమ్ముతారంట. సో నచ్చిన వాళ్ళు కాంటాక్ట్ అవ్వండి. ఇంకా ఇలాంటి కోడలు ఏవైనా మంచి వ్యవసాయానికి కోడలు కానీ, పందెం కోడలు కానీ, ఎద్దులు కానీ అమ్మకానికి ఉంటే మీ దగ్గర నా ఛానల్ చూపించాలనుకుంటే నా ఛానల్ నెంబర్ 9550718530. వీటి యొక్క రేట్ వచ్చేసి 2 లక్షలు చెప్తున్నారు, ఇంకా తగ్గుతారు. ఇష్టం ఉంటే కాంటాక్ట్ అవ్వండి. Thank you.